ఏదైతే సత్తెనపల్లిలో ఆయన తారక రామ సాగర్ చేయడం జరిగిందో అక్కడ ఎన్టీ ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టి, అటువంటిదే మనం ఇక్కడ నరసరావుపేటలో కూడా ఎక్కడ మన వల్లభ చెరువులో వల్లభ చెరువులో మనం గనక ప్లాన్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. దానికి కూడా కమిటీ సభ్యులు ముందుకు వచ్చి కమిటీ సభ్యులు సభ్యులు ముందుకు వచ్చి దాన్ని మీరు మీరు ముందుకు తీసుకువెళ్తే తప్పకుండా మేము కూడా దాన్ని సహకరించి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లేదానికి అన్ని ప్రయత్నాలు కూడా మేము చేస్తాము అని చెప్పి మీ అందరికీ కూడా మాట ఇస్తూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you.
MP MP గారు ఎంపీ గారు చెప్పినట్లు ఆ రోజు తనని రాజకీయాల్లోకి తీసుకువచ్చిన అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని రాష్ట్రంలో ఎక్కడా కాదు, ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ముప్పై ఆరు అడుగుల విగ్రహం నలభై అడుగుల పెడస్టల్ మీద చుట్టూ చెరువులో నిలబెట్టి ఆయన రుణం తీర్చుకున్నారు. ఈరోజు కృష్ణదేవరాయలు గారు చెప్పినట్లు మాకున్న అనుబంధానికి ఆయన చేసిన సేవల్ని భావితరాలకి ఆదర్శంగా ఆయన గుర్తుపెట్టుకొని ముందుకు నడిపించే విధంగా ఒక మంచి ఆలోచనకి శ్రీకారం చుట్టారు. కానీ ప్రభుత్వ పరంగా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు మీరు ఎంపీగా ఉన్నారు, ఎంపీ లాట్స్ నుంచి కూడా మీకు సహకరించి సహకారం చేసే అవకాశం ఉంటుంది. కానీ కోడెల బిడ్డగా మా డాక్టర్ కోడెల శివప్రసాదరావు చారిటబుల్ ట్రస్ట్ తరపున ఇరవై ఐదు లక్షల రూపాయలు వల్లభ చెరువు అభివృద్ధికి ఇస్తానని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాను.
ప్రజాసేవను మరువలేదుగా, ప్రజాసేవను మరువలేదుగా, కార్యకర్తల ప్రాణము.
ఎందుకంటే ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే, ఎంపీ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన రోజు కోడెల చారిటబుల్ ట్రస్ట్ తరపున మాకు మా మీద పెట్టిన బాధ్యతలో భాగంగా ఇరవై ఐదు లక్షల రూపాయల అభివృద్ధికి నేను సహకరిస్తాను. భవిష్యత్తులో ఏ కార్యక్రమం, ఏ కార్యకర్తకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కోడెల బిడ్డగా మీలో ఒకడిగా ఎప్పుడూ మీకు అండగా నిలబడతానని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను.
Thank you sir. Vallabha చెరువు కార్యక్రమము త్వరలోనే కార్య కార్యరూపం దాల్చాలని కోరుకుంటున్నాము.